లేకుండా అధికారులు బిహేవ్ చేస్తున్నారు. మూడు వందల యాభై ఇండ్లు ఉన్నాయి. ఇంత చిన్న చిన్న అగ్గిపెట్టెలు కూడా అసలు సిగ్గుపడతాయి.
రాష్ట్ర ఆర్థిక పురోగతిపై ముఖ్యమంత్రి చంద్రబాబు తాజా గణాంకాలను వెల్లడించారు. గత ఏడాది రెండో త్రైమాసికంలో రాష్ట్ర జీఎస్టీ పది పాయింట్ ఒకటి ఏడు శాతం ఉండగా, ఈసారి అది మూడు లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల విలువకు చేరి ఒకటి పాయింట్ ఒకటి ఒకటి శాతం అదనంగా పెరిగిందని తెలిపారు. ఈ పెరుగుదల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మళ్లీ పుంజుకుంటుందని స్పష్టంగా సూచిస్తుందని అన్నారు. జీవీఏ రంగాలను పరిశీలించినప్పుడు వ్యవసాయ, అనుబంధ రంగాలు పది పాయింట్ ఏడు శాతం, పరిశ్రమల రంగం పన్నెండు పాయింట్ రెండు శాతం, సేవల రంగం పదకొండు పాయింట్ మూడు శాతం వృద్ధిని సాధించాయని వివరించారు. ఈ రేట్లు జాతీయ స్థాయి గణాంకాలతో పోలిస్తే మరింత మెరుగ్గా ఉండడం రాష్ట్రానికి శుభసూచకమన్నారు.
డెబ్బై ఏడు వేల యాభై మూడు కోట్ల రూపాయలు, two point seven eight last year. ఈ ఇయర్ అది ఎనభై ఆరు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు వచ్చింది. ట్వెల్వ్ పాయింట్ టూ జీరో పెరిగింది. సబ్స్టాన్షియల్ గ్రోత్ అచీవ్ చేశాం. అది ఇంకా రాను రాను పెరుగుతుంది. అది అచీవ్ చేస్తాం. Government of India eight point five. Service sector కి వచ్చినప్పుడు ఒక లక్ష నలభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు, పదకొండు పాయింట్ ఐదు ఒకటి percent last year growth rate. ఇప్పుడు ఈ సంవత్సరం ఒక లక్ష అరవై వేల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు, eleven point three zero. Government of India eleven ten point six percent. Gross value added చూస్తే ten point two six last year. ఈ ఇయర్ దానికంటే పెరిగి eleven point three zero, more than one point zero three percent పెరిగాం. Government of India.